ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం చిట్యాల గ్రామంలో రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గా నియమితులైన కెఎస్ జవహర్కు ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా గ్రామంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గ్రామ ప్రజలు, నాయకులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు, జవహర్ అభిమానులు ఆయనకు, ఆయన సతీమణికి సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో జవహర్ దంపతులను శాలువాలు, పూలమాలతో ఘనంగా సత్కరించారు.
బీజేపీ రాష్ట్ర టీచర్స్ సెల్ అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు గారిని వేదిక మీదకు వచ్చి అధ్యక్షత వహించమనిగా కోరుతూ ఉన్నాం.